అందరికి నమస్కారం. Welcome to Tech Boy Telugu YouTube channel. Aasara పింఛన్లు ఎప్పుడెప్పుడైనా ఎదురు చూసిన మిత్రులు అందరికీ ఒక గుడ్ న్యూస్ అయితే రావడం జరిగింది. ఇంతవరకు పెండింగ్లో ఉన్నది ఫిబ్రవరి వరకు పెండింగ్లో ఉంటే మీరు ఒక లైక్ అయితే చేయండి, పెన్షన్ రాకపోతే ఫిబ్రవరి వరకు. సో ఈ రిక్వెస్ట్ తప్పనిసరిగా రాకపోతే లైక్ అయితే చేయండి అండ్ కింద బ్లాక్ కలర్లో ఉన్న సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేయడం మర్చిపోద్దు. అయితే సుమారు 60 నుంచి 70% అందరికీ వృద్ధాపులు కావచ్చు, అదేవిధంగా దివ్యాంగులకి పెన్షన్ అయితే వచ్చినట్టు తెలుస్తుంది. అయితే మొత్తానికి ఇంకొకటి రెండు రోజుల్లో మనకి 2-3 రోజులు అని చెప్తున్నారు నిన్న. సో అంటే ఇంకా రేపటి వరకు అందరికీ కూడా ఈ అన్ని జిల్లాల్లో పంపిణీ అయితే పూర్తవనున్నట్టు సమాచారం. అయితే మొత్తానికి ఇక్కడ మనం చూసుకున్నట్టయితే ఉగాది నుంచే మనకు కొత్త పెన్షన్ ఇస్తామన్నట్టు మనకు వార్తలు అయితే రావడం జరిగింది గతంలో. అయితే ఇక్కడ మనం ఇంకో విషయం చూసుకోవాల్సింది, బీడీ కార్మికులందరికీ కూడా పింఛను ఇక్కడ మనకు ఇక అందరికీ వచ్చే ఉగాది నుంచే పెన్షన్ 4000 ఇస్తామని పట్టభద్రుల ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి మనకు గతంలో తెలియజేశారు. ఈ విషయాన్ని మనం సబ్స్క్రైబర్స్ అందరికీ తెలియజేసుకున్నాము. అయితే ఈరోజు సాయంత్రం 6:30 నిమిషాలకు 2016 అనేసి నిన్న మనకు ఒక సబ్స్క్రైబర్ తెలియడం జరిగింది. మీకు కూడా డబ్బులు పడినట్టయితే డెఫినెట్గా మీరు కూడా మీకు పెన్షన్ పడింది, ఈ జిల్లాలో పడింది అని చెప్పండి. అండ్ మీకు ఇంతవరకు పెన్షన్ రాకపోతే, ఇంకా జనవరి ఫిబ్రవరిది కూడా రాకపోతే డెఫినెట్గా ఇలా కామెంట్ సెక్షన్లో మనకు కానీ లేదు అంటే లైక్ రూపంలో తెలియజేయండి. అండ్ ఇక్కడ మనము ఒక ఇంపార్టెంట్ న్యూస్ చూసుకోవాలి. మనకు ఉగాది మనకు ఏప్రిల్ 9న ఈ పండుగ ఉంది నేపథ్యంలో ఏప్రిల్ 1 నుండే మనకు కొత్త పెన్షన్ రానుంది. పాత పెన్షన్ మార్చి వరకు గతంలో ఏ మాదిరిగా ఇచ్చినారో అదే మాదిరిగా ఈసారి కూడా డబ్బులు అయితే వేయనున్నట్టు తెలుస్తుంది. అండ్ ఆసరా పెన్షన్ రాక చాలామంది రోడ్డు ఎక్కి నిరసన అయితే చేపడుతున్నారు. అధికారులు మాత్రము ఇప్పుడా రేపా అన్నట్టు తెలియజేస్తున్నారు అనమాట. దీంతో నిరాశ చెందుతున్న వృద్ధులు కావచ్చు, దివ్యాంగులు, సో వాళ్ళైతే అసహనం వ్యక్తం చేస్తున్నారు అధికారులపై. సో డెఫినెట్గా మనకు 1-2 రోజులు ఓపిక పడితే ఈ డబ్బులన్నీ గతంలో ఇచ్చిన మాదిరిగానే ఈసారి కూడా డబ్బులు వేస్తామని చెప్తున్నారు. కొత్త పెన్షన్ మాత్రం 4016, 6016 మార్చి చివరి నెల నుంచి అండ్ ఏప్రిల్ మొదటి వారం నుండి పంపిణీ అయితే చేస్తారు. సో దానిపైన ఎప్పటికప్పుడు తాజా వార్తలతో ముందుకు వస్తుంటాను. ఈ వీడియోని మీ మిత్రులతో షేర్ చేసి వాళ్ళు కూడా తెలియజేయండి. డెఫినెట్గా మళ్ళీ ఒకసారి రిపీట్ చేస్తున్నాను, ఇంతవరకు పెన్షన్ రాకపోతే లైక్ చేయండి ఈ వీడియోని అండ్ కింద బ్లాక్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేయండి. అప్పుడే తెలుస్తుంది ఇంకా ఎంతమందికి రాలేదు, ఎంత శాతం మంది ఉన్నారు అనేది. సో thanks for watching. ఈ వీడియోని మీ మిత్రులతో కూడా షేర్ చేసి తెలియజేయండి ఈ వార్తని. జై హింద్.